జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో నడిబొడ్డున మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఒక పక్క ఆర్టీసీ బస్టాండు, ఇంకో పక్క ఇంకొక పక్క కొత్త కూరగాయల మార్కెట్, దీన్నే ఊర చెరువు అంటారు. అయితే ఈ కర్నూలు రోడ్లో నుంచి ఈ చివరి దాకా, మార్కెట్ చివరి దాకా మధ్యలో డివైడర్ ఉంటే అటుపక్క ఇటుపక్క వంద అడుగులు వంద అడుగులు రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు. ఒక పక్క అయితే డివైడర్కు పరమట పక్క కర్నూలు రోడ్లో నుంచి ఆ లాస్ట్ దాకా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఇంకొక పక్క మూడు వంతులు రోడ్డు వేసి ఆఫ్ భాగాన్ని ఆఫ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక రోడ్డుని, ఈ రోడ్డు నడిబొడ్డుని కబ్జా చేసి పాలకిట్టి మాలకొండ అనేటటువంటి అతను, ఈ నగరంలో అందరికీ తెలిసి అతను కబ్జా చేసి నాలుగు ప్లాట్లు వేసి ఈ నాలుగు ప్లాట్లని మున్సిపాలిటీ అధికారులు మరి వీటి మీద దాడి చేసి కూలగొట్టినట్లు సృష్టించి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చాడు. అంటే కోర్టుకి కళ్ళు ఉండవు కదా, స్టే తీసుకొచ్చి ఈ రోడ్డు వేయకుండా నడి రోడ్డు మీద భూ కబ్జా చేసి రోడ్డుని కబ్జా చేసి ఎంత దారుణం దుర్మార్గం చూడండి, మీరు వీడియోలో మొత్తం చూడొచ్చు. అయితే ఇది నాలుగైదు సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంటే దీన్ని ఒకటికి రెండు పర్యాయాలు స్థానిక శాసనసభ్యులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి నేను తెలియజేయడం జరిగింది. అన్నా, ఇది రోడ్డుని కబ్జా చేసి ఈ పాలకిట్టి మాలకొండయ్య, ఆయన భార్య, ఆ తర్వాత వాళ్ళ తోక ఒకడు పాపారావు, వీళ్ళు ముగ్గురు కలుసుకొని ఈ రోడ్డుని కబ్జా చేసి దీన్ని మాయమంత్రం చేసి ఆ తర్వాత మున్సిపాలిటీ అధికారులు దాడి చేసేయడం నెపంతో కోర్టుకు పోయి స్టే తెచ్చారు, ఆపిపెట్టారన్న. రోడ్డు ప్రజలు నడవటానికి చాలా అభ్యంతరకరంగా ఉంది, వేల మంది లక్షల మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు అటు ఇటు, ఇక్కడికి వచ్చేసరికి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలాంటివి మరి దామచర్ల జనార్దన్ గారు సహించడు, వెంటనే స్పందిస్తానని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది. అయితే ఈ పాలకిట్టి మాలకొండయ్య, ఆయన భార్య రవణమ్మ, ఆయన తోక మరి పాపారావు అనేటటువంటి వ్యక్తి, వీరు ఈ నగరంలో అందరికీ తెలిసిన విషయమే. రెక్కాడితే కానీ డొక్కన్నటువంటి వర్గానికి చెందినటువంటి వారిని వందల మందిని లక్షల లక్షలు ఇళ్ల స్థలాలకు మరి పట్టాలు ఇప్పిస్తామని చెప్పి లక్షల లక్షలు వసూలు చేయడం జరిగింది, అక్రమంగా, అన్యాయంగా, దారుణంగా. అందుకే అతను రెండు వేల ఇరవైలో లేదా ఇరవై ఒకటిలోనో కరోనా టైంలో ఈ పాలకిట్టి మాలకొండ చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి బాధితుల్లో కొంతమంది మా దళితులు, ఇప్పుడు నా దగ్గరకు ఉన్నటువంటి నక్కా లక్ష్మి, ఆ తర్వాత గడ్డం రామలక్ష్మి అనేటటువంటి ఇద్దరు దళితులు. వీరు ఒక్కొక్కరు ఇరవై లక్షలు వసూలు చేశారు. అవతల వసూలు చేసిన వాళ్ళు కూడా దళితులే. వీరి మీద గతంలో ఈ విషయం మీద రెండు మూడు వీడియోలు కూడా వేయటం జరిగింది. ఈ పాలకిట్టి మాలకొండయ్య, రవణమ్మ వాళ్ళ భార్య, వీళ్ళ తోక పాపారావు గారు ఇక్కడ ఈ ఓర్చెరువులో సుమారుగా ముప్పై నుంచి నలభై ప్లాట్ల దాకా బినామీ పేర్లతోటి యాక్టిఫై చేసుకొని మొత్తం ఉన్నాయి. అంటే కోట్ల ఆస్తి విలువ చేస్తాయి. అంటే నగరం నడుబొట్టింది కదా, ఈ కోట్లు విలువ చేసేటటువంటి భూమిని కబ్జా చేసి బినామీ పేర్లతోటి ప్లాట్లకు పట్టాలు తెచ్చుకొని ఆడ పెట్టుకున్నారు. అయితే ఈ నక్క లక్ష్మి దళితురాలు, ఆ తర్వాత గడ్డం రామలక్ష్మి అనేటటువంటి వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, గతంలో ఇరవై లక్షలు ఇరవై లక్షలు వసూలు చేస్తే వీళ్ళకి ప్రెషర్ తట్టుకోలేక చెరొక ప్లాటు వాడే పట్టాలు తెచ్చి ఇచ్చారు. పట్టాలు వీళ్ళకి తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇవి జెన్యున్ పట్టాలు, డీకే లిస్టులో ఉన్నాయి, ఆర్టీ యాక్ట్ పెట్టి తెచ్చుకున్నారు. ఇది మ్యాప్ ఉంది, మొత్తం ఉన్నాయి వీళ్ళకి. అయితే వీరు గత ఒక నాలుగు నెలల క్రితం వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నటువంటి స్థలాల్లోకి పోయి బాగు చేసుకొని కొంచెం అదే కట్టుకోవడం జరిగింది. ఈలోపు పాలకిట్టి మాలకొండ భార్య రవణమ్మ, ఆ పాపారావు అనేటటువంటి తోక, పాలకిట్టి మాలకొండ కొడుకు హరికృష్ణ ముగ్గురు వెళ్ళి కొంతమంది దుండగల్ని, అంటే మందు పోపించి రౌడీ మోకల్ని, గంజాయి మోకల్ని తీసుకెళ్ళి అక్కడికి వీళ్ళని హరాజ్ చేసి గందరగోళం చేసి అక్కడి నుంచి తరిమేయటం జరిగింది. దీని మీద నేను పోలీసులను ఆశ్రయించి న్యాయ పోరాటం ద్వారా పోలీసులకు తెలియజేస్తే పోలీసులు అప్పుడు అయినట్టు పోయినట్టుగా పట్టించుకున్నారు. ఆ తర్వాత మళ్ళా మరుసటి రోజు కూడా పోలీసులు స్పందించి ఈ సైట్లకి ఎవరు వెళ్ళొద్దు, ఈ పూర్వపరాలు తహసీల్దార్ చేత విచారింపజేసి ఇది ఎవరిదైతే జెన్యున్ పేపర్లు ఉంటే వాళ్ళు ప్లేస్లోకి వెళ్ళాలని చెప్పి వన్ టౌన్ పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే కొంతకాలం జరిగింది జరిగిన తర్వాత నాలుగు రోజుల క్రితం ఈ ఈ ప్లేస్లో ఈ పాలకిట్టి మాలకొండయ్య భార్య రవణమ్మ, ఈ యొక్క తోక పాపారావు, వాళ్ళ కొడుకు హరికృష్ణ ముగ్గురు కలుసుకొని ఈ ప్లేస్ చుట్టూరు తడికలు పెట్టేసేది. దీని మీదట ఒకసారి గమనించండి, ఇది డిస్ప్యూట్లో ఉన్నప్పుడు ఒక పంచాయతీ జరిగేటప్పుడు తహసీల్దార్ కాడికి వెళ్ళినప్పుడు తహసీల్దార్ జెన్యున్ ఎవరిది లేదా రాంగ్ ఎవరిది అని తేల్చిన దాకా ఉండకుండా పెట్టేశారు. కాబట్టి ఈ పాలకిట్టి మాలకొండయ్య అవినీతి అక్రమాలు ఎంతవరకు, ఎంత దారుణంగా, ఎంత దుర్మార్గంగా అసలు రోడ్డునే కబ్జా చేస్తే వీళ్ళకి దళితులకు ఇచ్చినటువంటి ఆ స్థలంలో మళ్ళీ తడికలు కడితే ఎంతవరకు న్యాయం చెప్పండి. కాబట్టి ఇది ఈ నగరంలో ఉన్నటువంటి అందరికీ తెలుసు. స్థానిక శాసనసభ్యులు వెంటనే స్పందిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ రోడ్డును కూడా క్లియర్ చేసి రోడ్డు వేపిస్తానన్నాడు. ఆ తర్వాత ఈ మా దళితులకు ఇచ్చినటువంటి రెండు పట్టాలను కూడా జెన్యున్ కాబట్టి అవి పరిశీలింపజేసి పోలీస్ అధికారుల చేత వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను.